నమస్తే, welcome to CM today. నేను సహస్ర. రాయలసీమను రతనాల సీమగా మారుస్తానని ప్రకటిస్తున్నారు. రాయలసీమను రతనాల సీమగా మారుస్తానని, సీమలోని ప్రతి ఎకరాకు నీళ్లివ్వడమే తమ లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం మల్యాలోని HNSS Handri Neeva Sujala Sravanthi pumping station నుంచి ఆయన గురువారం నీటిని విడుదల చేసి జలహారతి ఇచ్చారు. అనంతరం అల్లూరులో బహిరంగ సభలో మాట్లాడారు. Rayalaseema చరిత్రలో నేడు ఒక శుభదినం. సీమను మార్చేది నీళ్లే. నేను ఇక్కడే పుట్టి పెరిగా, కరువు కష్టాలు నాకు తెలుసు. అందుకే హంద్రీ నీవా పనులను 100 రోజుల్లోనే పూర్తి చేసి చూపించాం. కాలువలో ఇకపై 3850 క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుందని అంటున్నారు. నంద్యాల జిల్లా మాల్యాల నుంచి చిత్తూరు వరకు నీళ్లు అందుతాయి. మిగిలిన పనులు కూడా పూర్తి చేస్తాం. 100 రోజుల్లో కాలువ సామర్థ్యాన్ని రెట్టింపు చేయడం సాధ్యం కాదన్నారు. చేసి తీరాలని చెప్పి పూర్తి చేయించి రికార్డు సృష్టించాం. ఇక ఫలితంగా 40 టీఎంసీలు రాయలసీమకు పంపేందుకు అవకాశం కలిగింది. ప్రజాప్రతినిధులు, అధికారుల చిత్తశుద్ధికి అభినందనలని ప్రశంసించారు. HNSA నుంచి 10,000 క్యూసెక్కుల నీరు పారిస్తామని ప్రగల్భాలు పలికినంత గత ప్రభుత్వం 10 పైసలు కూడా ఖర్చు పెట్టలేదని ముఖ్యమంత్రి ఎద్దేవా చేశారు. అదొక ఫేక్ పార్టీ. కుప్పం కాలువలో నీళ్లు లేకపోయినా సినిమా సెట్టింగ్ వేశారు. ట్యాంకర్లతో నీళ్లు తెచ్చిపోశారు. ప్రారంభోత్సవం పూర్తయి వాళ్ళు వెళ్ళగానే నీళ్ళన్నీ ఇంకిపోయాయి. అలాంటి డ్రామాలు కావాలా అని ప్రశ్నించారు. Rayalaseema అభివృద్ధి నారా లోకేష్ ప్రత్యేక డిక్లరేషన్ ప్రకటించారని, వాటన్నిటిని అమలు చేస్తామని చంద్రబాబు పేర్కొన్నారు. గతంలో ఎప్పుడూ రానన్ని సీట్లు తెదేపాకు వచ్చాయని, ప్రజలు చూపించిన ఆదరణ నిలబెట్టుకుంటానన్నారు. కేంద్రం రైతు భరోసా నిధులు విడుదల చేసిన వెంటనే అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేస్తుందని పేర్కొన్నారు. ఇక రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు కారణంగా 8.5 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని కూడా తెలిపారు. వాట్సాప్ గవర్నెన్స్ లో ప్రస్తుతం 550 సేవలు అందిస్తున్నామని, ఆగస్టు 15 నుంచి 700 సేవలు అందుతాయని తెలిపారు. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ హంద్రీ నీవా పనులను ఎలాగైనా పూర్తి చేయాలనే లక్ష్యంతో రాత్రి వేళల్లో ఫ్లడ్లైట్ల వెలుగులోకి పనులు చేశారన్నారు. నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ తాము 100 రోజుల్లో HNSS సామర్థ్యాన్ని రెట్టింపు చేస్తే జగన్ 5 ఏళ్లలో ఎందుకు చేయలేకపోయారని ప్రశ్నించారు. చంద్రబాబు ఎగిరిపోతాడు అంటూ నీచపు మాట్లాడుతున్నారని, కానీ ఆయన గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగిపోతున్నారని గుర్తు చేశారు. ఎవరు ఎగిరిపోతారో చరిత్ర చూస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు BC Janardhan Reddy, Farooq, MLA Gitta Jayasurya, MP Byreddy, Sabari, collector Rajkumari తదితరులు పాల్గొన్నారు. ఇక వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయారని చెప్పారు. సాయంత్రానికి మాట మార్చారు. మర్నాడు నారాసుర రక్త చరిత్రాన్ని రాయించి నేరాన్ని నాపై మోపేందుకు ప్రయత్నించారన్నారు. అలాంటి వారికి సామాన్యులు ఒక లెక్క అని చంద్రబాబు వైకాపా నాయకులను ఉద్దేశించి పేర్కొన్నారు. మరి ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఆడబిడ్డల రక్షణ ఏముంటుందని ప్రశ్నించారు. ఇకపై వారు ఏం చేసినా సందేహంగానే చూస్తా, సీసీటీవీ కెమెరాలు, డ్రోన్లు పెట్టిస్తా, ప్రజాహితాన్ని దృష్టిలో ఉంచుకొని పనిచేస్తా, ఎవరైనా తోక జాడిస్తే కత్తిరిస్తా. ఒక పార్టీకి Rayalaseema అంటే రాజకీయం రక్తం, నాకు సీమ అంటే నీళ్లు, మీ భవిష్యత్తు. రాయలసీమను రాష్ట్రానికి మణిహారంలా తయారు చేస్తానని సీఎం హామీ ఇచ్చారు. Kurnool జిల్లాలో 77,000 ఎకరాలకు, నంద్యాలలో 2,900 ఎకరాలు, అనంతపురంలో 1.18 లక్షల ఎకరాల చొప్పున ఫేజ్ 1లో 1.98 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరందుతుందని ముఖ్యమంత్రి చెప్పారు. ఫేజ్ 2లో అనంతపురం జిల్లాలో 33,617 ఎకరాలు, శ్రీ సత్యసాయిలో 1,93,383 ఎకరాలు, ఉమ్మడి Kadapa జిల్లాలో 37,500 ఎకరాలు, చిత్తూరు జిల్లాలో 1.4 లక్షల ఎకరాలకు నీరు అందుతుందన్నారు. 554 కిలోమీటర్ల పొడవున కాలువ కింద జలాశయాల ద్వారా 6.02 లక్షల ఎకరాలకు సాగునీరు, 33 లక్షల మందికి తాగునీరు అందించనున్న ప్రాజెక్టుకు జలహారతి ఇచ్చిన ఈ రోజు తన జీవితంలో మర్చిపోలేదని తెలిపారు. శ్రీశైలం మల్లన్న దగ్గర ప్రారంభమైన నీరు తిరుపతి వెంకటేశ్వర స్వామి సమక్షానికి వెళ్లే పరిస్థితి రాబోతుందన్నారు. ఆంధ్రీ నది నుంచి నీ నది వరకు కూడా కాలువ నిర్మిస్తామని నాడు హేళన చేశారని, దానిని సుసాధ్యం చేశామని చంద్రబాబు గుర్తు చేశారు. ఆ కలను కన్నది ఎన్టీఆర్ అయితే దానిని సాకారం చేసింది తెదేపా అని వివరించారు.